ఈ రోజు తెనాలిలో ఐతానగర్ నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు నాదెండ్ల మనోహర్ నామినేషన్ సందర్భంగా జరిగిన భారీ ర్యాలీలో తెనాలి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి నాదెండ్ల మనోహర్, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, జనసేన జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వరరావు, బీజేపీ రాష్ట్ర నాయకులు పాటిబండ్ల రామకృష్ణ, టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల కార్యకర్తలు, నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రజలు ఏదైతే కోరుకున్నారో ఒక మంచి ప్రభుత్వం రావాలి, Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసి ఉమ్మడిగా ప్రజల ముందుకు వెళ్ళినప్పుడు నిండు మనసుతో ఆశీర్వదించడం, వాళ్ళ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని గత 5 సంవత్సరాలు అంధకారంలో ఉన్న ఈ రోజుల్ని మర్చిపోవడానికి కోసం ప్రజలు నిర్ణయించుకున్నారు. ఆ మార్పు కోసమే మేము అందరం కష్టపడి ప్రజల్లోకి వెళ్ళి మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ఏదైతే కోరారో మన భవిష్యత్తు బాగుండాలి, వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా తెలుగు జాతి గర్వపడే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసుకుని ప్రతి ఒక్కరికి నిజాయితీగా పరిపాలన అందించేటట్టు విలువలతో కూడిన రాజకీయాలు చేసే విధంగా మేము ముందడుగు వేస్తున్నాం. అందులో ప్రతి ఒక్కరు ఈరోజు భాగస్వాములై ఎంతో అద్భుతంగా జరిగిన ఈ నామినేషన్ ప్రక్రియలో పేరు పేరున ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకి, జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలకి, భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలకి, ప్రత్యేకంగా ఈరోజు ఈ నామినేషన్ ప్రక్రియలో పాల్గొనడానికి వచ్చిన ఆలపాటి రాజా గారికి, పార్టీ పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ఈ ధన్యవాదాలు తెలుపుకోవడానికి కాకుండా మరొకసారి మన తెనాలి ప్రజలకి అంకితమై ఇంకా అద్భుతమైన కార్యక్రమాలు చేసుకునే విధంగా అభివృద్ధి పందాలు తెనాలి ముందు తీసుకెళ్లే విధంగా తప్పకుండా మేము కలిసి ముందుకెళ్తాం.
కూటమి అభ్యర్థి.
గుంటూరు జిల్లా మంగళగిరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి లావణ్య ఈ రోజు ఎన్నికల ప్రచారం మంగళగిరి టౌన్ 26వ వార్డు దింపుడు కల్లం నుంచి ఎన్నికల ప్రచారం ఇంటింటికి తిరిగి వార్డులో ఉన్న ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మీ యొక్క అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుపై వేసి పార్లమెంట్ అభ్యర్థి ఎంపీ కిలారి వెంకటరోశయ్యను గెలిపించాలని కోరటం జరిగింది. 26వ వార్డులో ఉన్న ప్రజలు స్థానికులుగా ఉన్న సమస్యల్ని తెలుసుకొని వాళ్ళ యొక్క కోరికల్ని రోడ్లు మరియు డ్రైనేజీ నిర్మాణం పూర్తి చేయాలని కోరటం జరిగింది. వాటిని మేము అధికారంలోకి వచ్చిన వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇవ్వటం జరిగింది. రాష్ట్రంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలే రాష్ట్ర ప్రజలను ముందుకు నడిపిస్తాయని, అలాగనే సంక్షేమ పథకాలు అందిన ప్రతి ఒక్కరూ మీ ఎమ్మెల్యే అభ్యర్థిని మురుగుడు లావణ్య మరియు ఎంపీ అభ్యర్థి కిలారి వెంకటరోశయ్యను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కండ్రు కమల మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లావణ్య
ఈరోజు 26వ వార్డులో ప్రచారం చేస్తున్నామండి. ప్రచారంలో మరి మా కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులు అందరూ పాల్గొన్నారు. ప్రజలందరూ కూడా మాకు ఓటేస్తామని చెప్తున్నారు. మరి జగనన్న ఏవైతే సంక్షేమ పథకాలు అందించారో కులం, మతం, పార్టీ అనే విభేదం లేకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడాను మరి సంక్షేమం అందే విధంగా అదే ప్రథమ లక్ష్యంగా అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించారు. అవన్నీ కూడా వీళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకొని మరి జగనన్నని గెలిపించుకోవాలనుకుంటున్నారు. అలాగే మేనిఫెస్టో కూడా 99% పూర్తి చేసి మరి ఎన్నికలకు వెళ్తున్న నాయకుడు జగనన్న. మరి వైసీపీ పార్టీకి మద్దతుగానే ఉన్నారు ప్రజలందరూ కూడా అన్ని వార్డుల్లో కూడాను. మరి ఇక్కడ పాత మంగళగిరిలోకి వస్తే ఇక్కడ దిగుడు బావి ఒకటి ఉన్నదండి, పురాతనమైనది. అది కొంచెం సరి చేయాల్సిన అవసరం ఉంది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని వెలుగులోకి తీసుకొస్తే బాగుంటది. ఫస్ట్ మేము ఆ పనే చేస్తాము. ఇంకా చిన్న చిన్న రోడ్లు, కాలువల సమస్యలు ప్రజలు చెప్పారు, అవి కూడా మేము.
ఈరోజు మంగళగిరిలో ఉన్న పాత మంగళగిరిలో 26వ వార్డులో ప్రచారం కొనసాగిస్తున్నామండి. ఇక్కడ పేద మధ్యతరగతి వర్గాల వారు ఎక్కువగా ఉన్నారు, అన్ని కులాల వారు కూడా ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఇంటింటికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కుల మతాలు పార్టీ భేదాలు లేకుండా అందరూ అందుకున్నారు. మరి ఇంత సంక్షేమం ఏ సీఎం చేయలేదు, ఈ సీఎం గారే మాకు బాగా చేశారు, మా జీవితాలు బాగు చేశారు. మరి మేము ఈ సీఎంని వదులుకుంటే మళ్ళీ మేము పాత రోజుల్లోకి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి మా బతుకులు బాగు చేసిన మా జగనన్ననే మళ్ళీ సీఎంగా ఎన్నుకుంటాము, ఆయనకే ఓటేస్తాము, ఆయన నిలబెట్టిన ప్రతి అభ్యర్థులనే గెలిపిస్తామని చెప్తున్నారు. రెస్పాన్స్ చాలా బాగుందండి. మేము అనుకున్నాము ఇక్కడ ఇంతకుముందు టీడీపీకి.
గుంటూరు జిల్లా మంగళగిరి శాసనసభ అభ్యర్థిత్వానికి బుధవారం శ్రీనివాస గౌడ అనే వ్యక్తి ఇండిపెండెంట్ గా పోటీ చేయడానికి నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి లక్ష్యంగా కృషి చేస్తానని తెలిపారు. నియోజకవర్గంలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని, అందరి సంక్షేమానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అందరూ తనకు మొదటి ప్రాధాన్యతగా గెలిపించాలని ఆయన కోరారు.
శ్రీనివాస్ గౌడ్ అని నేను మంగళగిరి శాసనసభ నియోజకవర్గ సొంత అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల, బీసీల సమస్యల కోసం కృషి చేస్తానని, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ ఓటర్లు మొత్తం నాకు ఓట్లేసి అఖండ మెజార్టీతో గెలిపించాలి.
వైఎస్ఆర్సీపీ ప్రత్తిపాడు ఎమ్మెల్యే అభ్యర్థి బాలసాని కిరణ్ కుమార్ అశేష ప్రజానికం మద్దతుతో నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. తమ ప్రభుత్వం మరలా తిరిగి అత్యధిక మెజారిటీ స్థానాలలో గెలిచి తిరిగి అధికారం చేపడుతుందని అన్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రధానంగా త్రాగు, సాగునీటి సమస్యలు ఉన్నాయని, తమ ప్రభుత్వం ఏర్పడగానే వాటి పరిష్కారానికి కృషి చేస్తానని తెలియజేశారు. బాలసాని ఈ సందర్భంగా మాట్లాడుతూ గుంటూరు ఛానల్ పొడిగింపు, అప్పాపురం ఛానల్ ఆధునీకరణ చేస్తే నియోజకవర్గంలో త్రాగు, సాగునీటి సమస్య పరిష్కరించవచ్చని తెలియజేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక సామాన్య కార్యకర్తగా ఉండే నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇవ్వటం, ఈ విధంగా నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకునే అవకాశం రావటం తన అదృష్టంగా భావిస్తున్నట్లు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనగా 24 తేదీన 2:30 మధ్యాహ్నం 2 గంటలకు నామినేషన్ దాఖలు చేశాను. స్క్రూటినీ కూడా అంతా దిగ్విజయంగా జరిగింది. ముఖ్యంగా ఈరోజు నామినేషన్ కార్యక్రమం చూస్తుంటే ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలు, అభిమానులు, నాయకులు, కార్యకర్తలు పేరు పేరున అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. వారు ఎంతో ప్రేమని, ఆరాధనను చూపించారు నాకు. నా మీద ఎంతో ప్రేమతో వేలాది మందిగా తరలి వచ్చారు. వారందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత ప్రేమ చూపించినటువంటి నా యొక్క ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడాను ఎప్పటికీ రుణపడి ఉంటాను. వాళ్ళకి ఎప్పటికీ సేవ చేసుకుంటాను. వాళ్ళకి ఏ సమయంలో అయినా సరే, నేను ఆపద వచ్చినా సరే ఆ సమయంలో నేను వారికి అండగా నిలబడతానని ఈ మీడియా ముఖంగా తెలుపుకుంటున్నాను. అలాగే ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి మా ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటికీ రుణపడి ఉంటానని, అలాగే నాకు ఇంత ప్రేమను పంచించేటువంటి ప్రజల్ని ఇచ్చినందుకు మరొకసారి మా యొక్క ముఖ్యమంత్రి గారికి జీవితాంతం రుణపడి ఉంటానని, ఒక సామాన్య దళితుడని నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని ఒమ్ము చేసుకోను, ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి గెలిపించుకొని మా యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇస్తానని ఈ యొక్క మీడియా ముఖంగా తెలుపుకుంటూ ఇక్కడ విచ్చేసిన మీడియా సహోదరులందరికీ కూడా.
కృష్ణా జిల్లా ఎమ్మెల్యే కొడాలి నాని ఎన్నికల ప్రచారం 28వ రోజు గుడ్లవల్లేరు మండలంలోని సరిదగ్గుమిల్లి, చిన్న గొన్నూరు గ్రామాల్లో నిర్వహించారు. స్థానికులతో కలిసి 5 ఏళ్ల వైసీపీ పాలనలో రాష్ట్ర అభివృద్ధికి ప్రజలు మంచి కోసం సీఎం జగన్ చేసిన కార్యక్రమాలను వివరించారు. వైసీపీ ప్రభుత్వం చేసిన మంచిని వివిధ వర్గాల ప్రజానీకంతో మమేకమవుతూ ప్రచారం నిర్వహిస్తున్న నానికి పూలవర్షం కురిపిస్తూ నాయకులు, అభిమానులు ఎమ్మెల్యే కొడాలి నానిపై తమకున్న అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొడాలి మాట్లాడారు. చంద్రబాబుకు ఓటు వేస్తే అన్ని కత్తిరింపులు ముగింపులేనని పెత్తందారులతో వస్తున్న చంద్రబాబు ఎన్నికల్లో గుణపాఠం చెప్పాలని కొడాలి నాని పిలుపునిచ్చారు. నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దారం నరసింహారావుకు సంఘీభావంగా గుడివాడ టీడీపీ కార్యాలయం ప్రజావేదికలో బీసీ సంఘాల నాయకులు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. దారం నరసింహారావు మాట్లాడుతూ గత 5 ఏళ్లుగా బీసీ కులాలకిచ్చిన ఒక్క హామీ కూడా ఎమ్మెల్యే కొడాలి నాని అమలు చేయలేదని, వైఎస్ఆర్సీపీకి భజన చేయడం తప్ప ఇంకేం చేయలేదని తెలియజేశారు. కానీ నాకు బీసీ సంఘీయుల సమస్య పరిష్కరించడమే ముఖ్యమని తెలిపారు. మీరు నన్ను సస్పెండ్ చేస్తే 1000 బీసీల గొంతుకలు నాకు మద్దతుగా నిలబడతాయి. మంచి మనసుతో ప్రతి కమ్యూనిటీతో కలిసి నడుస్తూ వారి ప్రగతికి కష్టపడి పనిచేస్తానన్న మంచి నాయకుడు వెనిగండ్ల రాము మాత్రమేనని సోదర సమానుడైన సంఘ గౌరవ అధ్యక్షుడు రావులకొల్లు మల్లేశ్వరరావు ఇలా ఒక పార్టీకి కొమ్ము కాస్తూ ఏం సందేశం ఇస్తున్నారు? నన్ను తొలగించమని సంఘాధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య బైలాలో ఏమైనా రాస్తారేమో చూపించాలని డిమాండ్ చేశారు.
ముందుగా గుడివాడ నియోజకవర్గ బీసీ సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి నిన్న జరిగినటువంటి బీసీ సంఘం ప్రెస్ మీట్లో పెద్దలు సోదర సమానులైనటువంటి రావులకొల్లు వెంకటమల్లేశ్వరరావు గారు మరి బీసీ సంఘ అధ్యక్షుడిగా నన్ను ఆయన సస్పెండ్ చేస్తున్నట్టు మరి ఆయన ఆదేశాలు ఇచ్చినట్టు చెప్పారు. మరి బీసీ సంఘం బైలాలో ఆర్ కృష్ణయ్య గారు ఏమన్నా రాశారేమో ఆయన చూపించవలసిందిగా నేను ఈరోజు అడుగుతా ఉన్నాను. మరి కేవలం బీసీల యొక్క సమస్యలు హామీలు అడిగినందుకే మరి ఈరోజు బీసీ సంఘ అధ్యక్షుడిగా సస్పెండ్ చేస్తారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అది వైఎస్ఆర్సీపీ బీసీ సంఘం ఓన్లీ కేవలం భజనకి మాత్రమే బీసీ సంఘం అని చెప్పేసి మీరు ఎవరో తెలియజేస్తా ఉన్నారు. కేవలం వైఎస్ఆర్సీపీ భజన సంఘం, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన బీసీ సంఘం అని చెప్పేసి బీసీ సమస్యలను ఎప్పుడైతే గళమెత్తి అడుగుతామో ఆ రోజే బీసీ సంఘం అది బీసీ అధ్యక్షుడు అవుతా అని చెప్పేసి తెలుసుకోమని చెప్పేసి మరీ మరీ కూడా రావులకొల్లు మల్లేశ్వరరావు గారికి వయసులో పెద్దవారు వారందరూ వారికి తెలియజేస్తున్నాం. మరి ఎప్పుడు కూడా ఒక పార్టీకి కొమ్ము కాసి మరి ఆ పార్టీని అంతసేపు పొగిడిస్తే అది బీసీ సంఘం అవదు. బీసీల యొక్క గుడివాడ నియోజకవర్గాల యొక్క బీసీలను బీసీ హామీలు అయితే ఏవైతే నెరవేర్చ.
అందరికీ నమస్కారం అండి. బీసీ నాయకులు అధ్యక్షులు దారం నరసింహారావు గారు వైసీపీ విధానాలు నచ్చక ఆయనకి టీడీపీలోకి వచ్చారు. మరి ఆయన టీడీపీలో వచ్చారని చెప్పి ఆయన సస్పెండ్ చేస్తున్నామని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. బీసీలని సస్పెండ్ చేయడానికి అసలు మీరెవరండి బీసీలని సస్పెండ్ చేయడానికి? మరి ఈ తెలుసుకోవాలి వైసీపీ నాయకులు, బీసీలకి మీ వైసీపీ ప్రభుత్వంలో చాలా అన్యాయం జరిగింది. బీసీలకి న్యాయం జరగటం అనేది ఏమీ లేదు మీ వైసీపీ ప్రభుత్వంలో. అందుకే అది నచ్చక అందరూ బీసీలు అందరూ వచ్చేసి ఇక్కడ జాయిన్ అవుతారండి టీడీపీలో. మరి 10 సంవత్సరాల వయసు గల బీసీ గౌడ్ అమర్నాథ్ గౌడ్ని మరి దారుణంగా పెట్రోల్ పోసి చంపేస్తే దానికి అడిగే దిక్కు లేదు. ఎంతమంది మీద బీసీల మీద అన్యాయాలు దాడులు జరిగినాయండి. మరి రజకులకి కళ్యాణ మండపాలు కడతామని చెప్పి వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలన్నీ ఏమైనాయండి అంటే బీసీలందరూ మీకు ఒక పని చేసే తొత్తుల్లాగా, మీకు భజనలు చేసేవాళ్ళలాగా కనబడుతున్నారండి. ఒక బీసీ ఓట్లతోనే.
పెడన నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఉప్పాల రాము నామినేషన్ జనసంద్రమైన గూడూరు మండలం ఆకుమర్రు అడ్డరోడ్డు ఉప్పాల రాము నామినేషన్ కి కారుమంచి కామేశ్వరరావు ఆధ్వర్యంలో గూడూరు మండలంలోని ఆకుమర్రు అడ్డరోడ్డు నుంచి వైసీపీ శ్రేణులు భారీగా తరలివచ్చారు. 800 బైకులు, 30 ఆటోలు, 10 కార్లతో ఆకుమర్రు అడ్డరోడ్డు నుంచి భారీ డప్పు వాయిద్యాలు, తీన్మార్ వాయిద్యాలతో భారీ ఊరేగింపు నిర్వహించారు. రానున్న నామినేషన్ కార్యక్రమానికి పార్టీ నేతలు కూడా తరలి రావడంతో ర్యాలీ గంటల పాటు సాగింది. పెనమలూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి జోగి రమేష్ పెనమలూరు ఎంఆర్ఓ కార్యాలయంలో నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా జోగి రమేష్ మాట్లాడారు. పెనమలూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులు, రాజకీయ గురువు రాజశేఖర రెడ్డి దీవెనలతో నామినేషన్ వేశానని తెలిపారు. నియోజకవర్గంలో ప్రజలు చూపించిన ఆదరణను ఎప్పటికీ మరవలేనని, 3 నెలల నుండి నా వెంట ఉన్న అందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నట్లు తెలియజేశారు. నియోజకవర్గంలో ఈ రోజు నేను ఎవరో తెలియకపోయినా ఒక సంబరంలాగా నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పాదాభివందనమని తెలియజేశారు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఆదరిస్తున్న తీరు చూస్తూ ఉంటే ఆయన పరిపాలన, సంక్షేమం ప్రధాన కారణమని, కేవలం 2 సంవత్సరాల కాలంలోనే లక్షలాది మందికి ఉపాధి రాబోతుందని, ఈస్టర్న్ బైపాస్ ద్వారా పెనమలూరు నియోజకవర్గం గొప్పగా అభివృద్ధి కాబోతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పెనమలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి మనసున్న నేత జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నా రాజకీయ గురువు, నా దేవుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దీవెనలతో నియోజకవర్గ ప్రజలందరి అక్కచెల్లెములు, అన్నదమ్ములు, అవ్వాతాతలు వేలాదిగా కదలి వచ్చి ఎండను సైతం లెక్క చేయకుండా వారి దీవెనల వర్షం కురిపించిన నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నిండు మనసుతో వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ, నియోజకవర్గ ప్రజలు చూపించిన ప్రేమ, అభిమానం, ఆదరణ ఎన్నటికీ మరున్నని తప్పనిసరిగా మా లీడర్, మా అన్న జగనన్న ఏ ఉద్దేశంతో అయితే పెనమలూరు నియోజకవర్గానికి నన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పంపించారో, గత 3 నెలల నుంచి నాకు వెన్నుదన్నుగా ఉన్న ప్రజలందరి, నాయకులందరి, కార్యకర్తలందరి, నాయకులు, లీడర్స్ అందరికి కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కరిస్తూ, మీరు నా మీద ఉంచిన విశ్వాసాన్ని, ప్రేమని తప్పనిసరిగా అందరికీ మీ అందరి పట్ల కృతజ్ఞతా భావంతో ఉంటానని, సేవ చేస్తానని, ఎటువంటి
ఎన్టీఆర్ జిల్లా నందిగామ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు నామినేషన్ ప్రక్రియ బుధవారం ఘనంగా జరిగింది. అశేష ప్రజావాహినితో కలిసి భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ సెట్ పత్రాలను ఆర్డీఓ రవీంద్రరావుకు ఆయన అందజేశారు. ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా నియోజకవర్గ నలుమూలల నుండి ప్రజలు వేలాదిగా తరలివచ్చారు.
దొడ్డిదారున అక్రమ మద్యం, గంజాయి లాంటి వాటిని తరలించినా, నిల్వ ఉంచినా, అమ్ముతున్న వారి సమాచారం తెలిసినట్లయితే వారి మీద చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని assistant special enforcement superintendent C Bhargav తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ కార్యాలయంలో బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆటోలు తరలిస్తున్న 100 కేసుల సుమారు 6,50,000 రూపాయల విలువ గల తెలంగాణ మద్యాన్ని పట్టుకోవడం జరిగిందని తెలియజేశారు. ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి Jaggayyapeta special enforcement CI Manikantareddy వారి సిబ్బంది కలిసి సుమారు 85,24,000 విలువ గల 2,051 లీటర్ల అక్రమ మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Jaggayyapeta special enforcement CI Manikantareddy వారి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క ఎలక్షన్ కూడా వచ్చిన దగ్గర నుంచి చూడగా మన జగ్గయ్యపేట స్టేషన్లో 76 కేసులు పట్టుకోవడం జరిగింది. 76 కేసులు, ఇందులో 93 మంది అరెస్ట్ చేశారు. తర్వాత 2051 లీటర్ల మద్యాన్ని స్వాధీనపరుచుకున్నారు. ఇందులో నాన్ డ్యూటీ పెయిడ్ కానీ మన డ్యూటీ పెయిడ్ లిక్కర్ కానీ రెండు కలిపి ఉన్నాయి. 2051 లీటర్ల మద్యం, పైగా వెహికల్స్ 15 వెహికల్స్ని కూడా సీజ్ చేశారు. ఓవరాల్గా 15 వెహికల్స్ కానీ సరుకు కానీ వాల్యూ 85,24,000 మొత్తం. ఈ వెహికల్స్ సంబంధించింది కానీ మనం సరుకు పట్టుకున్నది కానీ టోటల్గా వాల్యూ 85,24,000. సో ముఖ్యంగా జగ్గయ్యపేట సిఐ గారిని మరియు వాళ్ళ సిబ్బందిని ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. సంబంధిత ఇన్స్పెక్టర్ గారికి వాళ్ళ యొక్క సిబ్బంది కూడా రివార్డులు అనేది రికమెండ్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా వచ్చి ప్రెస్ కవరేజ్ చేస్తున్నందుకు మా ధన్యవాదాలు.
జయభారత్ నేషనల్ పార్టీ తరపున మైలవరం నియోజకవర్గం అభ్యర్థిగా ఓర్సు రామారావు మైలవరంలో రిటర్నింగ్ అధికారికి నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం చెరువు మాధవరం ఆయన స్వగ్రామం నుంచి గడప గడపకు ప్రచారం ప్రారంభించారు. జై భారత్ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచిన పథకాలను ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగటమైంది. ఈ కార్యక్రమంలో మహిళలు, యువకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకుడిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన మాటలు గుర్తుంచుకోవాలి. నాయకుడు ప్రజాసేవ చేస్తాడా, మన సమస్యలను పరిష్కరిస్తాడా? మైలవరం నియోజకవర్గంలో ఉన్న
బహుజన వెలుగులు వంశాలు వేల మందలు కాసేనా గొల్ల కురుమల గడపల్లో.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం చింతలపూడిలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఉన్నమట్ల ఎలిజా చింతలపూడి పార్టీ కార్యాలయం నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు పాదయాత్రగా వెళ్లి నామినేషన్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ మరియు సిపిఐ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎలిజా మాట్లాడారు. ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని తెలియజేశారు. బహిరంగంగా రాజ్యాంగాన్ని మారుస్తామని బీజేపీ పార్టీలోని కొంతమంది వ్యక్తులు చెబుతున్నారని తెలిపారు. అలాగే కొంతమంది ఓట్ల హక్కును తీసివేస్తామని కూడా అంటున్నారని అన్నారు. ఇలాంటివన్నీ ఆగాలన్నా, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్నా బీజేపీ పార్టీని కట్టడి చేయగలిగిన శక్తి, సత్తా ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేశారు. ప్రజలంతా కూడా మాకు అండదండగా ఉండాలని కోరుతున్నట్లు తెలిపారు.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీ ద్వారా చింతలపూడి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను మనవి చేసుకుంటా ఉన్నాను. అందరూ కూడా గమనించండి. ఈరోజు నేను మన కాంగ్రెస్ పార్టీ, జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత, ఇక్కడ నాకు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిన తర్వాత చింతలపూడి నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా నేను పోటీ చేయడానికి ఈరోజు నామినేషన్స్ దాఖలు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా సోనియా గాంధీ గారు, అలాగే రాహుల్ గాంధీ గారు, మరి షర్మిల గారు వారందరూ కూడా ఆశీర్వదించి నన్ను పంపించారు. సో చింతలపూడి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజున దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను దయచేసి అర్థం చేసుకోమని అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఎందుకనంటే మరి బహిరంగంగా రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి ఒక పక్కన బీజేపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు చెప్తా ఉన్నారు. అలాగే మరి ఇంకా కొన్ని చాలా విచారకరమైనటువంటి విషయాలు ఏంటంటే, ఈసారి మేము గెలిస్తే ఓటు హక్కు కొంతమందికి ఒక సెక్షన్ ఓటు హక్కు తీసేస్తామనే మాట కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇలాంటివన్నీ కూడా ఆగాలంటే, రాజ్యాంగాన్ని మారకుండా ఆగాలంటే, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా బీజేపీని కట్టడి చేయగలిగినటువంటి శక్తి, సత్తా ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీతో పాటు కలిపి మరి ఈ రోజున చాలా మంది కూటమిలో, ఇండియాలో కూటమిలో ఉన్నటువంటి పార్టీలు ఉన్నారు. వారిలో ప్రధానంగా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో వామపక్షాలు ఉన్నారు. వామపక్షాల వారు కూడా మాతో పాటు కలిసి ఈ యొక్క ఉద్యమం అనుకోండి ఇది, లేకపోతే ఒక యుద్ధం అనుకోండి, బీజేపీని నిలువరించడానికి అందరం కలిసి పోరాడుతున్నాం.